Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జూలై 24కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కస్ చేద్దాం. ఈరోజు మనకి న్యూస్ పేపర్లు వచ్చినవి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మీకు Balu IQ app link ఉంటుందండి. లేదంటే మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి కూడా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో Balu IQ యాప్లో మీకు నంబర్ ఆఫ్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ, జనరల్ స్టడీస్కి సంబంధించి కానీ మీకు చాలా కంటెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఓకే, అలాగే రీసెంట్గా మనం ఏపీ ఎండోన్మెంట్ కోర్స్ కూడా మనం ఫుల్ కోర్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఆ కోర్స్ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎవరైనా సరే ఆ కోర్స్ తీసుకోవాలని అనుకుంటే మీరు తీసుకోవచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా మీరు షేర్ చేయొచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కొత్త జాతీయ సహకార విధానాన్ని ఎవరు ప్రకటించారంట? మనకేంటంటే నేషనల్, ఓకేనండి, కోఆపరేషన్ పాలసీ అండి. మనకు తెలిసింది కదా, కోఆపరేటివ్ సొసైటీస్ అనేవి మనకి 97th constitution amendment ద్వారా మనకి 2012లో మనకు వచ్చిందనమాట. ఈ సహకార విధానాన్ని ఎవరు ప్రారంభించారు? సురేష్ ప్రభు, అమిత్ షా, నరేంద్ర మోదీ అండ్ రాజ్నాథ్ సింగ్ అండి. దీన్ని ప్రకటించింది ఎవరంటే మనకి అమిత్ షా ప్రకటించారనమాట. చూడండి, ఇక్కడ నేను మీకు ఈ ఒక్కదాని మీద మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే చేయడం జరిగింది. అంటే ఒక టాపిక్ మీద 4-5 క్వశ్చన్స్ అనేది చేస్తాను అనమాట. ఇక్కడ నుంచి మీకు అంటే ఈరోజు న్యూస్లోకి ఏదైతే వస్తుందో ఆ టాపిక్ మీద మీకు మల్టిపుల్ క్వశ్చన్స్ చేస్తాను. అలా మొత్తం మీకు మల్టిపుల్ టాపిక్స్ మీద ఎక్కువ క్వశ్చన్స్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు దీని తెలుగు టెక్స్ట్ కూడా మొత్తం నేను మీకు చూపిస్తాను. మరి కొత్త జాతీయ సహకార విధానాన్ని రూపొందించిన కమిటీకి నేతృత్వం వహించింది ఎవరు? వాస్తవానికి తీసుకుంటే భారతదేశంలో 2002లో సహకార విధానాన్ని మనకి ప్రకటించారనమాట. ఎవరు? వాజ్పేయి గారి ప్రభుత్వం టైంలో. అయితే ఇప్పుడు మళ్ళీ మనకి ఈ సహకార విధానాన్ని భారతీయ జనతా పార్టీ ప్రకటించింది, ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించింది అనమాట. మరి దీన్ని తయారు చేయడానికి ఒక 48 మంది ఓకేనండి నేతృత్వంలో ఒక కమిటీ ఉందన్నమాట. ఆ కమిటీకి చైర్పర్సన్ ఎవరో చూద్దాం. కొత్త జాతీయ సహకార విధానాన్ని రూపొందించిన కమిటీకి ఎవరు నేతృత్వం వహించారు? అమిత్ షా, ఓకే, జై షా, సురేష్ ప్రభు అండ్ అరుణ్ జైట్లీ అండి. సురేష్ ప్రభు గారు అండి యాక్చువల్లీ. సో సురేష్ ప్రభు నేతృత్వం వహించారండి. ఓకే, మరి నెక్స్ట్ తీసుకుంటే 2047కి అంటే 2047 కల్లా సహకార రంగం యొక్క లక్ష్యం ఏంటి? 100 కోట్ల మందిని భాగస్వామ్యం చేయడమా? భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడంలో సహకార రంగం కీలకంగా మారడమా? 2034లో సహకార రంగాన్ని రద్దు చేయడమా? లేదా సహకార రంగాన్ని కేవలం వ్యవసాయానికే పరిమితం చేయడమా? ఓకే, అంటే 2047కి టార్గెట్ పెట్టుకుని మనం వికసిత భారత్ అంటున్నాం కదా, 100 years complete అవుతుంది మనకి దేశానికి స్వాతంత్రం వచ్చి. అలా 2047కి ఈ సహకార సంఘానికి సంబంధించినటువంటి పాలసీకి సంబంధించిన టార్గెట్ ఏంటి అంటే, ఓకే, భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడంలో సహకార రంగం కీలకంగా మారడం. ఎందుకంటే మనది డెవలపింగ్ కంట్రీ కదా ప్రస్తుతానికి. ఓకే, ఈ డెవలపింగ్ కంట్రీ కాస్త ఏంటంటే డెవలప్డ్ కంట్రీగా మారడంలో కోఆపరేటివ్ సొసైటీస్ యొక్క ఇంపార్టెన్స్ అనేది పెంచడమే దీని యొక్క మెయిన్ టార్గెట్ అనమాట. సో మీకు చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఒకసారి చూడండి, ఇక్కడ కేంద్ర హోం మరియు సహకార శాఖల మంత్రి అమిత్ షా ఓకేనండి, గురువారం జాతీయ సహకార విధానాన్ని ప్రకటించారనమాట. చూడండి, ఇందులో ఇంపార్టెంట్ ఇది కూడాను దేని దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ అంటే ఒకటి పర్యాటకం, రెండోది ట్యాక్సీ సేవలు, బీమా, సంప్రదాయ ఇంధన రంగాల్లో కూడా సహకార స్ఫూర్తిని విస్తరించాలని ఈ విధానం పేర్కొంటుంది. ఈ విధానాన్ని ఎవరు తయారు చేశారంటే కేంద్ర మాజీ మంత్రి ఓకే సురేష్ ప్రభు నేతృత్వంలో 48 మంది సభ్యుల కమిటీ రూపొందించిందనమాట. మరి 2002లో తొలిసారిగా సహకార విధానాన్ని ప్రకటించింది భారతీయ జనతా పార్టీ. మళ్ళీ ఓకే రెండో విధానాన్ని కూడా ఓకే మేమే ప్రకటించామని చెప్పేసి అమిత్ షా గారు అయితే చెప్పడం జరిగిందనమాట. 2002లో ఏంటంటే మనకి వాజ్పేయి గారి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం, అది కూడా నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అనమాట. ఇది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే. ఓకే, భారతీయ జనతా పార్టీ అనేది వివిధ ప్రాంతీయ పార్టీలు ఇతర పొలిటికల్ పార్టీస్తో కలిపి ఏర్పాటు చేసుకునే ఎలియన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎన్డీఏ అంటారనమాట. ఓకేనండి, రైట్. మరి దేశ స్థూల జాతీయ ఉత్పత్తులు అంటే జీడిపిలో సహకార రంగం యొక్క వాటాను మూడింతలు చేస్తారంటండి. ఓకేనండి, 3 టైమ్స్ చేస్తారంట. ఏదైతే కోఆపరేటివ్ రంగం ఉందో మనకి ఆ కోఆపరేటివ్ రంగంలో జీడిపిలో 3 టైమ్స్ పెంచడానికి ట్రై చేస్తారంట 2047 కల్లా చేసి ఇండియాని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడంలో కీలక ఓకేనండి ఈ రంగం భాగస్వామి కావాలన్న ఆశయాన్ని ఓకేనండి మనకి చెప్పడం జరిగిందనమాట అమిత్ షా గారు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే 2034 కల్లా దేశ స్థూల దేశీయ ఉత్పత్తుల సహకార రంగం వాటా మూడింతలు అవుతుందంట. మరి ఈ లక్ష్యం సాధించడం కష్టమే, కానీ ఓకే మేము ట్రై చేస్తామని చెప్పేసి అనమాట దానికి సంబంధించిన ప్రణాళికలు మేము ఏర్పాటు చేస్తామని అమిత్ షా గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఒకటి పర్యాటకం, ట్యాక్సీ సేవలు, బీమా తదితర రంగాల్లో సహకార స్ఫూర్తిని పెంపొందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. అంటే టూరిజంలో కావచ్చు, లేదంటే ట్యాక్సీ సర్వీసెస్లో అవ్వచ్చు, నెక్స్ట్ వచ్చేసి ఇన్సూరెన్స్ సెక్టార్లో కూడా మేము ట్రై చేస్తున్నామని చెప్పేసి. వాస్తవానికి తీసుకుంటే కోఆపరేటివ్ సొసైటీస్ లేదా కోఆపరేటివ్ అనే కాన్సెప్ట్ అనేది మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్కి వస్తుంది. ఇది మొత్తం దేశవ్యాప్తంగా దీన్ని చేయాలన్నది టార్గెట్ అనమాట. విధాన లక్ష్యాల సాధనకు సహకార సంఘాల పునాదులను పటిష్టం చేయడం, చైతన్యాన్ని పెంపొందించడం, భవితవ్యానికి తగిన రీతిలో తీర్చిదిద్దడం, భిన్న వర్గాలను ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని టార్గెట్స్ అనమాట ఇవన్నీ చూడండి. విధాన లక్ష్యాల సాధన కోసం ఒకటి సహకార సంఘాల పునాదులను పటిష్టం చేయడం ఒకటి, చైతన్యాన్ని పెంపొందించడం ఒకటి, భవిష్యత్తుకి తగిన రీతిలో తీర్చిదిద్దడం ఒకటి, భిన్న వర్గాలను భాగస్వామ్యం చేయడం ఒకటి, మరింతగా లోతుగా వెళ్ళటం ఒకటి, చొచ్చుకుపోవడం అంటే కొత్త రంగాలకు ప్రవేశం 6 వ్యూహాలు గుర్తుపెట్టుకుని ఇక్కడ సహకార రంగానికి ఎన్ని వ్యూహాలు ప్రకటించారు, సహకార ఓకేనండి ఏదైతే కోఆపరేటివ్ పాలసీ ఉందో ఇందులో ఎన్ని విధానాలు ప్రకటించారంటే ఎన్ని మనకి వ్యూహాలు ప్రకటించారంటే 6 అనమాట. ప్రతి పాయింట్ ఇంపార్టెంట్, ఎందుకంటే నేను మీద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేశానని చెప్పాను కదా. ఇక్కడ ఇంకా 2 క్వశ్చన్లు వస్తాయి మనకి. 50 కోట్ల మంది ప్రజల్ని సహకార రంగంలో భాగస్వాములను చేసేందుకు కృషి చేస్తామని ప్రకటించారు. ఇక్కడ చూడండి 50 కోట్ల మంది ఇంపార్టెంట్, అలాగే 6 వ్యూహాలు ప్రకటించారు, అదొకటి ఇంపార్టెంట్. 2047కి ఏంటి సాధిస్తామన్నది ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. సో ఇక్కడ చూడండి మరొక క్వశ్చన్ ఇచ్చాను ఇక్కడ, 2002లో తొలిసారి సహకార విధానాన్ని ప్రకటించిన ప్రభుత్వం ఏది? సో ఆబ్వియస్లీ చూడండి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, జాతీయ సమైక్య ప్రభుత్వం, యూపీఏ అంటే మనకి బీజేపీ అండి. ఓకేనండి, బీజేపీ అనమాట మనకి ఇచ్చిందనమాట. ఓకే, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ లేదా భారత అంటే భారతీయ జనతా పార్టీ ప్రకటించిందని చెప్పేసి చెప్పారనమాట ఇక్కడ. ఓకే, నెక్స్ట్ చూడండి, కొత్త జాతీయ సహకార విధానం ఎన్ని వ్యూహాల అమలు ద్వారా లక్ష్యాలను చేరుకోవాలని ప్రతిపాదిస్తుంది? ఎన్ని చెప్పాం మనం? మొత్తం 6 అని చెప్పాం. ఇక్కడ ఉంది కదా ఆప్షన్ సి అనమాట. ఓకేనండి, 6 అనమాట. మరి నెక్స్ట్ చూడండి ఇంకో క్వశ్చన్, సహకార రంగంలో ఎంతమంది ప్రజలను భాగస్వామ్యంగా చేయాలని విధానం లక్ష్యం పెట్టుకుంది. ఇప్పుడు మీరు విన్నారు ఆల్రెడీ, నేను ఈ టెక్స్ట్ మీకు చెప్పినప్పుడు మీరు విన్నారు ఆల్రెడీ. కాబట్టి మరి ఎంతమంది అన్నది మీరు ఇక్కడ కింద ఆన్సర్ పెట్టండి నేను చెప్పేలోపు. చూడండి, 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు, 20 కోట్లు అండి, 50 క్రోర్స్ అండి. యాక్చువల్లీ టోటల్గా మనకి 50 క్రోర్స్ అనమాట. ఓకేనండి, 50 కోట్ల మందిని అనమాట సహకార రంగంలో. చూడండి, ఇక ఈ ఒక్కదాని మీద మీకు 6 క్వశ్చన్స్ నేను ప్రిపేర్ చేశాను. ఇక్కడ నుంచి ప్రతి టాపిక్ మీద కూడా మినిమం 2 to 3 questions నేను ప్రిపేర్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? అంటే ఏదో ర్యాండమ్గా ఒక 6 క్వశ్చన్స్ 5 క్వశ్చన్స్ అని కాకుండా ఒక టాపిక్ మీదనే ఎక్కువ క్వశ్చన్స్ చేస్తాను. వీలైతే మీకు డైలీ చేస్తాను, లేదంటే అట్లీస్ట్ 2 డేస్కి ఒకసారి అయినా సరే ఆ 2 రోజులు కరెంట్ అఫైర్స్ అనేది మీకు కవర్ చేసి వీడియో రూపంలో కంపల్సరీగా ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. చూడండి, 2021 నుంచి 24 వరకు ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటనపై ఎంత ఖర్చు చేశారంట. ఇది యాక్చువల్లీ రాజ్యసభలో అడిగినటువంటి ప్రశ్న అనమాట. రాజ్యసభలో ఈ క్వశ్చన్ అడిగారు యాక్చువల్లీ. ఓకే, వెస్ట్ బెంగాల్ అంటే తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎంపీ అడిగారు రాజ్యసభలో, దానికి సమాధానం అనమాట ఇది. 2021 నుంచి 24 వరకు ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటనపై ఎంత ఖర్చు అయిందంటే మూడేళ్ళలో ఎంత అయిందంటే 250, 275, 295, 300 అండి, 295 కోట్లు ఖర్చు అయిందంట. ఓకేనా? చూడండి, ఇక్కడ 295 క్రోర్స్ అనమాట. ఈ సంవత్సరంలో అయితే అంటే మనకి 2025లో అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా, ఫ్రాన్స్ మొదలైన 5 దేశాల్లో చేసిన అధికార పర్యటనకు 67 కోట్లు వ్యయం చేసినట్లు కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. కేంద్ర ప్రభుత్వ గణాంకాలు 21 నుంచి 24 వరకు అయితే ఆయన విదేశీ పర్యటనపై మొత్తం 295 కోట్లు వ్యయమైనట్టు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటుకి సమర్పించినటువంటి గణాంకాలు చెప్తున్నాయి. ఓకే, ఈ సంవత్సరం ఎప్పటిదాకా చేసినటువంటి ఖర్చుని కలిపితే మొత్తం 362 కోట్లు, అంటే 295 ప్లస్ ఈ 67 కలిపితే అనమాట 362 క్రోర్స్. అయితే ఈ లెక్కల్లో ఇటీవల కాలంలో Mauritius, Cyprus, Canada, Croatia, Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, Namibia దేశాల పర్యటనకు ఎంత వ్యయమైందో చెప్పలేదన్నమాట. ఎందుకంటే రీసెంట్గా బ్రిక్స్ సమావేశానికి కూడా అటెండ్ అయ్యారు కదా నరేంద్ర మోదీ గారు, ఆ టైంలోనే 5 దేశాలను పర్యటించారు కదా. ఓకే, అవే చెప్పలేదన్నమాట. యాక్చువల్లీ తృణమూల్ కాంగ్రెస్కి చెందిన రాజ్యసభ సభ్యుడు డెరెక్ ఓ బ్రియాన్ అనేటటువంటి పర్సన్ అడిగినటువంటి క్వశ్చన్కు ఒక విదేశాంగ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి ఒక అవర్ధన్ సింగ్ అనమాట ఇది చెప్పడం జరిగింది అనమాట. విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి చెప్పారనమాట ఈయన అడిగిన క్వశ్చన్కి. మీకు తెలిసింది కదమ్మా, ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది మనకి పార్లమెంట్లో, లోక్సభలో అడుగుతారు, రాజ్యసభలో కూడా అడుగుతారు అనమాట. ప్రస్తుతానికి ఆల్రెడీ మనకి మాన్సూన్ సెషన్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి అనమాట. ప్రతిరోజు కూడా పార్లమెంట్ మొదటి గంట వచ్చేసి మనకి ఓకే ప్రశ్నోత్తరాల సమయంతో స్టార్ట్ అవుతుంది. ప్రశ్నోత్తరాలు వచ్చేసి మనకి 2 రకాలన్నమాట సమయం అవి. ఒకటి క్వశ్చన్ అవర్లో మనకి స్టార్డ్ క్వశ్చన్స్, అన్స్టార్డ్ క్వశ్చన్స్ అని ఉంటాయన్నమాట. ఒకవేళ స్టార్డ్ క్వశ్చన్ అనుకోండి, దానికి ఎవరైతే కన్సర్న్ మినిస్టర్ ఉంటారో ఆ మినిస్టర్ అనమాట ఓరల్గా సమాధానం చెప్తారు, అంటే లేచి నిలబడి సమాధానం చెప్తారనమాట ఓరల్గాను. మరి దాని మీద మళ్ళీ అడిగిన వ్యక్తి సప్లిమెంటరీ క్వశ్చన్ కూడా అడగచ్చు అనమాట, దానికి అడిషనల్ క్వశ్చన్స్ అడగచ్చు. కానీ ఒకవేళ అన్స్టార్డ్ క్వశ్చన్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అన్స్టార్డ్ క్వశ్చన్ అనమాట ఎలాంటి ఓరల్ ఆన్సర్ ఉండదండి, కేవలం రిటర్న్ ఆన్సర్ మాత్రమే ఉంటుందన్నమాట. మరి ఒక క్వశ్చన్ అనేది స్టార్ క్వశ్చన్ అన్స్టార్డ్ క్వశ్చన్ ఎవరు డిసైడ్ చేస్తారంటే స్పీకర్ ఆఫ్ the Lok Sabha, అంటే ఆ లోక్సభలో అయితే లోక్సభ స్పీకరు, రాజ్యసభలో అయితే రాజ్యసభ చైర్మన్ అయితే డిప్యూటీ చైర్మన్ డిసైడ్ చేస్తారనమాట. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అవర్ అనేది. క్వశ్చన్ అవర్లో ఎవరికైతే ఛాన్స్ దొరకదో వాళ్ళు 0 అవర్లో పార్టిసిపేట్ చేస్తారండి. 0 అవర్ సాధారణంగా ప్రతిరోజు మనకి 12 to 1 వరకు ఉంటుందన్నమాట. ఓకే, మరి ఏది పార్లమెంట్ సమావేశాలు అవుతున్నప్పుడు ఇటీవల విదేశీ పర్యటనకు సంబంధించిన బిల్లులను సిద్ధం చేస్తున్నామని పూర్తిగా ఇంకా నిర్ధారించలేదని చెప్పారు. ఈ సంవత్సరం ప్రధాన పర్యటనలు అన్నింటిలో అత్యంత ఖరీదైనది ఫ్రాన్స్ పర్యటన అంట. మోదీ ఫ్రాన్స్ పర్యటనకు దాదాపు 25 కోట్లు ఖర్చు చేశారు. 2023లో ఓకే అమెరికా పర్యటనకు దాదాపు ఓకే దాదాపు 5.22 కోట్లు ఖర్చు పెట్టారంట అప్పట్లో. ఓకేనండి. మరి నరేంద్ర మోదీ 2024లో అయితే 16 దేశాల్లో పర్యటించారంట. ఓకే, దీనికి సంబంధించి ఎంత అంటే మనకి 109 కోట్లు ఖర్చు అయిందంట. ఓకే, 109 కోట్లు ఖర్చు అయిందంట. ఇక్కడ నేను మీకు మరి కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను చూడండి. ఇంకో క్వశ్చన్, 2024లో నరేంద్ర మోదీ ఎన్ని దేశాల్లో పర్యటించారు? 10, 12, 14, 16 అండి, 16 కంట్రీస్. ఎంతండి వ్యయమైంది? 109 కోట్లు వ్యయమైంది. ఇక్కడ అదే కదా ఇచ్చాం మనం చూడండి, ఇక్కడ 2024 16 దేశాలు 109 కోట్లు ఖర్చు చేశారనమాట. రైట్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 1960లో అమెరికాలో సంతానోత్పత్తి రేట్ అనేది ఎంతగా ఉండేదంట. ఈ పెంచి ఏంటంటే ఓకే అమెరికాలో ఓకే సంతానోత్పత్తి రేట్ అనేది తగ్గిపోతుందన్నమాట. మరి దాన్ని బేస్ చేసుకొని ఈ సంవత్సరం ఎంత ఉంది అనేది చెప్తూ ఫస్ట్ 1960లో ఎంత ఉందనేది చూద్దాం. ఫస్ట్ 2.5, 3.0, 3.5 అండ్ 4.0 అండి, 3.5% ఉండేదండి. 1960లో అయితే అమెరికాలో సంతానోత్పత్తి రేటు 3.5 ఉండేదన్నమాట. మరి ఓకే ఇక్కడ చూద్దాం ఒకసారి, మరి ప్రస్తుతం ఎంత ఉంది? ఓకే 2024లో ఎంతకు తగ్గిపోయిందంటే చూడండి 1.7, 1.621, 1.599, 2.11 అండి. అప్పుడు 1960లో 3.5 ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం 1.599 మాత్రం ఉందంట. మరి దీనికి గల కారణాలు కూడా చెప్పిందండి అమెరికా. చూడండి ఇక్కడ సంపన్న పశ్చిమ యూరప్ దేశాల మాదిరిగానే అమెరికాలో కూడా 2024లో సంతానోత్పత్తి రేటు 1.6 కంటే తగ్గిపోయింది. ఏవైతే బాగా రిచెస్ట్ కంట్రీస్ ఉన్నాయో, వెస్ట్రన్ యూరప్ కంట్రీస్ ఉన్నాయో అలాగే సేమ్ దిగిపోయిందంటే ఇక్కడ కూడాను. 1960లో అమెరికాలో 3.5 ఉన్నది కాస్త 76లో అయితే 1.7కి తగ్గింది. 2007లో మళ్ళీ 2.1కి పెరిగింది. మళ్ళీ 2023లో మళ్ళీ తగ్గిపోయింది 1.621కి. 2024లో ఎప్పుడూ లేనంతగా 1.599కి పడిపోయింది. దీనికి గల కారణాలు ఏంటంటే ఆలస్యంగా పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని పెంచడానికి ఆర్థిక స్తోమత లేకపోవడం, వారిని కనడానికి ఆరోగ్య బీమా ఇతర వసతులు లేకపోవడం వల్ల సంతానోత్పత్తి తగ్గిపోతుందని చెప్పేసి సర్వే చెప్పింది. అమెరికాలో గత ఏడాది కంటే ఈ ఏడాది జనాలు 1% పెరిగినట్టు కొన్ని అధికార గణాంకాలు తెలుపుతున్నా వలస వచ్చిన వాళ్ళ వల్ల జరిగింది. అంటే ఎవరైతే వలస వెళ్ళారో వాళ్ళలో పెరిగే తప్పించి అక్కడ ఉన్న ఎగ్జిస్టెడ్ పీపుల్ వల్ల కాదని చెప్పేసి చెప్తున్నాయి. అమెరికా పౌరుల్లో మాత్రం గడిచిన 2 దశాబ్దాల నుంచి జననాలు పడిపోతున్నాయంట. పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయోగశాలలో పిండోత్పత్తి ఖర్చులను తగ్గిస్తామని, పిల్లలను కనేవారికి బోనస్లు కూడా ఇస్తామని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు ప్రకటించారంట. ఏదైతే ఐవీఎఫ్ కానీ లేదా ఐఓఏ లాంటి ప్రొసీజర్లు ఉంటాయి కదండి, వాటిలో మేము ఓకే మీకు డబ్బులు మీరు ఎక్కువ ఖర్చు కాకుండా మేము చూసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందనమాట డొనాల్డ్ ట్రంప్. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే పిల్లల్ని కన్నవారికి సెలవులు ఇస్తాము, బాలల సంరక్షణకు అధిక నిధులు కూడా సమకూర్చిన అవసరమైన ట్రంప్ ఓకే వరాలు ఇవ్వడమే తప్ప అమెరికన్ల అవసరాలను తీర్చేవిగా లేవని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి అనమాట ఈ విషయం మీద. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ చూడండి, పర్యావరణ హితమైన మిశ్రమ పదార్థాన్ని ఎవరు ఏ పదార్థాలతో తయారు చేశారంట? ఓకే, పర్యావరణానికి హాని జరగకుండా ఉండేటటువంటి ఒక పదార్థాన్ని తయారు చేశారంట రీసెంట్గా. అది ఎవరు తయారు చేశారు, ఏ పదార్థం చూడండి. ఐఐటి మద్రాస్ వాళ్ళ ప్లాస్టిక్ అండ్ ఫైబర్తోనే, లేదా ఐఐటి గౌహతి వాళ్ళు బాంబూసా బుల్డా వెదురుగుజ్జు మరియు సహజంగా విచ్ఛిన్నమయ్యే పాలిమర్లతో తయారు చేశారా? ఐఐటి ఢిల్లీ ఇనుము and carbon fibre, IIT Kharagpur చెక్క అండ్ థర్మోసెట్ ప్లాస్టిక్స్ అంటే ఐఐటి గౌహతి వాళ్ళు తయారు చేశారండి. గౌహతి అంటే మనకి అస్సాం అనమాట. అస్సాంలో ఇది దొరుకుతుందండి బాంబూసా బుల్డా వెదురుగుజ్జు అనమాట. ఓకే చూడండి, ఇక్కడ మనం తీసుకుంటే ఓకే ఐఐటి గౌహతి వాళ్ళు అనమాట దీన్ని తయారు చేశారండి. ఇక్కడ చూద్దాం చూడండి, మోటార్ వాహనాల్లో వాడుతున్నటువంటి ప్లాస్టిక్, ఫైబర్, ఇనుము, కొయ్యి విడిభాగాలకు ప్రత్యామ్నాయాన్ని కనుగొనడంలో ఐఐటి గౌహతి పరిశోధకులు విజయం సాధించారు. మోటార్ వెహికల్స్లో మనం వాడుతున్నవి ఏంటి సాధారణంగా తీసుకుంటే ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం, ఫైబర్ యూజ్ చేస్తున్నాం, ఐరన్ యూజ్ చేస్తున్నాం, కొయ్య ఇవన్నీ వాడుతున్నాం. ఈశాన్య భారతంలో అతివేగంగా పెరిగే బాంబుసా బుల్డా చూడండి, ఇక్కడ ఈశాన్య భారతంలో ఏం పెరుగుతుందంటే బాంబుసా బుల్డా అనే వెదురు చెట్ల గుజ్జును సూక్ష్మజీవుల వల్ల సహజంగా విచ్ఛిన్నమయ్యే పాలిమర్లతో కలిపి పర్యావరణ హితమైనటువంటి ఎన్విరాన్మెంటల్ ఓకే ఇంపార్టెన్స్ ఉన్నది మిశ్రమ పదార్థాన్ని తయారు చేయగలిగినట్లు ఐఐటి అధికారులు గురువారం నాడు వెల్లడించారంట. ఈ పదార్థం ఎంతో బలమైంది, అధిక వేడిని కూడా తట్టుకుంటుందంట. ఏది ఈ బాంబుసా బుల్డా అనే వెదురు చెట్ల గుజ్జు పెద్దగా తేమను కూడా పీల్చుకోదు, తక్కువ ధరకే లభిస్తుందంట. ఎంతకు లభిస్తుందంటే 4300కి లభిస్తుంది అనమాట. ఏది ఒక కిలో. ఈ పదార్థం వల్ల ప్లాస్టిక్ వ్యర్థాలు తగ్గిపోవడంతో పాటు మోటారు వాహన పరిశ్రమకు హరిత విడిభాగాలు లభిస్తాయి. అంటే ఏంటి హరిత విడిభాగాలు అంటే గ్రీన్ అనమాట. ప్లాస్టిక్ వల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ పెరుగుతుంది వాస్తవానికి కదా. సో అలా కాకుండా ఏంటంటే మోటార్ వెహికల్స్లో కూడా ఎన్విరాన్మెంట్కి ఉపయోగపడేవి దొరుకుతాయని చెప్పేసి చెప్పారనమాట ఇక్కడ. మరి ఇక్కడ నెక్స్ట్ తీసుకుంటే IIT Guwahati mechanical engineering professor ఎవరు చెప్పారంటే పూనం కుమారి వివరించారండి. ఈ వెదురు మిశ్రమ పదార్థం కిలో ఎంత ఉంటుందంటే 4300 ఉంటుందంట. దీంతో వాహన డాష్ బోర్డులు, తలుపుల ప్యానెల్స్, సీట్లను కూడా తయారు చేసుకోవచ్చంట. ఈ మిశ్రమ పదార్థంతో ఎలక్ట్రానిక్స్, ఏరోస్పేస్ పరికరాలు, భవన నిర్మాణ సామాగ్రిని కూడా తయారు చేసుకోవచ్చంట. మరి ఇక్కడ క్వశ్చన్ అడుగుతాను చూడండి, ఈ వెదురు ఆధారిత మిశ్రమ పదార్థం కిలో ఎంత అని చెప్తున్నారు. కిలోగ్రామ్ ఎంత అంటే 4300 అని, 4300 అనమాట. ఓకేనా, ఇది మనం ఆల్రెడీ చూసాం కదా. నెక్స్ట్ చూడండి అమ్మా, జూలై 23, 2025న నేషనల్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అథారిటీ చైర్పర్సన్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారంట? ఓకేనండి, నేషనల్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అథారిటీకి ఎవరు బాధ్యతలు తీసుకున్నారంటే నితిన్ గుప్తా, అజిత్ సింగ్, రాజీవ్ కుమార్ అండ్ అరవింద్ శర్మ అండి. సో శ్రీ నితిన్ గుప్తా గారు అనమాట తీసుకున్నారు. ఈయన ఆల్రెడీ ఇదివరకు సిబిడిటీకి కూడా వర్క్ చేయడం జరిగిందనమాట. సిబిడిటీ అంటే తెలుసా మీకు, Central Board for Direct Taxes అనమాట. మరి Central Board for Direct Taxes అనేది ఓకే ఈయన ఎప్పటి నుంచి ఎప్పటికి చేస్తారన్నది కూడా ఇక్కడ క్వశ్చన్ ఉంది మనకి. శ్రీ నితిన్ గుప్తా ఏ కాలంలో సిబిడిటీకి చైర్మన్గా పనిచేశారంట? ఎప్పటి నుంచి ఎప్పటికి చేశారు? 20 నుండి 22, 22 నుంచి 24, 21 నుంచి 23, 23 నుంచి 25 అంటే 2000. ఓకే, అంటే 2022 నుంచి 2024 వరకు ఈయన సిబిడిటీ చైర్మన్గా చేయడం జరిగిందనమాట. Okay right. So next question చూద్దామండి.
రైట్. సో చూడండి, ఇక్కడ ఆసియా కప్ నిర్వహణకు బీసీసీఐ ఎక్కడ ఆతిథ్యం ఇవ్వబడుతుంది? ఆసియా కప్ అనేది త్వరలో జరుగుతుంది అనమాట. దీనికి ఎక్కడ ఆతిథ్యం అంటే ఒక న్యూట్రల్ ఓకే వేదికని వెతుకుతున్నారనమాట యాక్చువల్లీ. మరి India, UAE, Sri Lanka and Bangladesh అండి. యూఏఈ మరి న్యూట్రల్ వేదిక ఎందుకంటే పాకిస్తాన్ కూడా ఆడుతుంది ఇందులోనే యాక్చువల్లీ. సో భారతదేశంలో పెడితే పాకిస్తాన్కి ఓకే ఆడే అవకాశం ఉండదు, ఎందుకంటే భారతదేశం కూడా చాలా దీనిగా ఉంది ఈ మధ్య జరిగిన పహల్గామ్ అటాక్ వీటి వల్ల. సో వాళ్ళకి మనకి మంచి రిలేషన్స్ అనేది లేవు కాబట్టి సో డెఫినెట్గా పాకిస్తాన్ అనేది ఓకే వచ్చే అవకాశం లేదు. మనమైతే అసలు వెళ్ళే సమస్య లేదు, అవుట్ ఆఫ్ క్వశ్చన్ అనమాట మనం వెళ్ళడం అనేది. సో మరి ఇక్కడ న్యూట్రల్ వేదిక ఏదంటే అని మనకి దుబాయ్. ఓకే, దుబాయ్లో పెడుతున్నారనమాట మనకి. నెక్స్ట్ చూద్దామండి, ఈ T20 tourney ఆతిథ్యానికి బీసీసీఐ సంసిద్ధత వ్యక్తం చేసింది. అయితే భారత్లో కాకుండా యూఏఈలో ఆసియా కప్ నిర్వహించే అవకాశం ఉన్నట్లు ఏషియా క్రికెట్ కౌన్సిల్ చెప్పింది. ఈ టోర్నీలో భారత్ పాకిస్తాన్ మధ్య కూడా మ్యాచ్ జరిగే అవకాశాలు ఉన్నాయంట. గురువారం ఢాకాలో జరిగింది మీటింగ్. ఏసీ సమావేశంలో 25 సభ్యదేశాలు పాల్గొని డిస్కస్ చేశాయంట. మరి బీసీసీఐ ప్రతినిధిగా ఓకే ఎవరు వెళ్ళారండి? రిప్రజెంటేటివ్ ఫ్రమ్ బీసీసీఐ అంటే రాజీవ్ శుక్లా వెళ్ళారనమాట. వర్చువల్గా పార్టిసిపేట్ చేశారు ఈయన, డైరెక్ట్గా ఆడికి వెళ్ళడం కాకుండా. యూఏఈలో జరిగే ఆసియా కప్కు బీసీసీఐ ఆతిథ్యం ఇస్తుందన్నమాట. ఓకే, ఇండియా అన్ని మ్యాచ్లు కూడా ఎక్కడ ఆడుతుందంటే ఆల్మోస్ట్ దుబాయ్లోనే ఆడే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ చూడండి, ఏసీసీ సమావేశం ఎక్కడ జరిగింది అడిగారు. ముంబై, ఢిల్లీ, ఢాకా, దుబాయ్ అనమాట. ఇక్కడ ఢాకాలో జరిగింది మీటింగ్. దీనికి వర్చువల్గా అటెండ్ అయ్యారన్నాం కదా రాజీవ్ శుక్లా గారు. సో నెక్స్ట్ చూడండి, రాజ్యాంగ పీఠికలోని సామ్యవాదం, లౌకికవాదం పదాలను తొలగించే ఆలోచన లేదని ఎవరు చెప్పారంట? ఓకేనండి, ఏదైతే మనకి మన ప్రియాంబుల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో మనకి ఓకే ఏంటున్నాయి, సామ్యవాదం, లౌకికవాదం ఏంటంటే 42nd constitution amendment ద్వారా మనకి యాడ్ చేస్తారనమాట సమగ్రత ఈ పదాలని. సో దీన్ని ఓకే తొలగించే ఆలోచన లేదని చెప్పేసి ఈ మధ్య ఎవరు తెలిపారు? ప్రధానమంత్రి, గృహమంత్రిత్వ శాఖ, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ అండ్ రాష్ట్రపతి అండి. మరి ఎవరు చెప్పారంటే మనకి లా అండ్ జస్టిస్ మినిస్టర్ అనమాట అర్జున్ రామ్ మేఘవాల్ గారు అనమాట చెప్పారండి సమాధానం. ఓకే, ఇది రాజ్యసభలో అడిగినటువంటి క్వశ్చన్ యాక్చువల్లీ. ఓకే, ఇది కూడా చెప్తాను మీకు. లోక్సభ, రాజ్యసభ, రాష్ట్ర అసెంబ్లీ, జాతీయ సలహా మండలి అంటే మనకి ఓకే ఆన్సర్ వచ్చేసి మనకి రాజ్యసభలో అడిగారనమాట ఈ క్వశ్చన్. ఓకే చూడండి, రాజ్యసభలో అడిగినటువంటి ప్రశ్నకు అనమాట ఆయన సమాధానంగా చెప్పారనమాట. ఓకే, ఇది సుప్రీంకోర్టు కూడా వేస్తే కోర్టు కూడా చెప్పిందనమాట యాక్చువల్లీ పదాలను అంటే లౌకికత్వం మీద వేశారు అప్పట్లోని. సో దాన్ని తొలగించే అవసరం ఏం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అలాగే మళ్ళీ మరోసారి రాజ్యసభలో క్వశ్చన్ అడిగితే ప్రస్తుతానికి తొలగించే ఆలోచన లేదని చెప్పేసి చెప్పారనమాట. క్వశ్చన్ చూడండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది మహారాష్ట్రలో ఎప్పటి నుంచి అమలు కానుందంట. మనం ఆల్రెడీ ఇప్పుడు చెప్పుకున్నాం 10% అని. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే భారతదేశ వ్యాప్తంగా మనకి 10% ఉందన్నమాట. మనకి అమెండ్మెంట్ 103 ప్రకారం మనకి ఓకే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది 2019 నుంచి మనకి ఇంప్లిమెంట్ చేస్తారండి. ఇది పార్లమెంట్ చట్టం ద్వారా వచ్చింది మనకి. అయితే మహారాష్ట్రలో 2025-26 విద్యా సంవత్సరం నుంచి కూడా ఇంప్లిమెంట్ చేస్తారంట. ఎందుకంటే మనకి జూన్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట మన అకాడమిక్ ఇయర్ అనేది. సో అది మనకి ప్రకటించారనమాట. ఓకే, సో that's it అండి ఈ రోజుకు సంబంధించినటువంటి ఎంసీక్యూస్. ఓకే, మీకు డెఫినెట్గా ప్రతిరోజు కూడా మంచి టాపిక్స్ని తీసుకొని అందులోంచి కొన్ని ప్రతి టాపిక్ మీద మల్టిపుల్ ఎంసీక్యూస్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకే క్వశ్చన్ కాకుండా మొత్తం టెక్స్ట్ ఏదైతే ఉందో టోటల్ ఆ డేటా మొత్తం మీద అనమాట ఒక 2-3 క్వశ్చన్స్ మీకు మినిమం ప్రిపేర్ చేస్తే ఇంపార్టెంట్ అనిపించినవి ప్రిపేర్ చేసి దాన్ని మీకు డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. సో నా ఎక్స్ప్లెనేషన్ అండ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే వీడియోకి రీచ్ వస్తుంది, రీచ్ వస్తేనే నేను ఎక్కువ క్వశ్చన్స్ అయితే చేయగలుగుతాను. మీరు చాలామంది అడుగుతున్నారు డైలీ కరెంట్ అఫైర్స్ చేయండి సార్ అని. డైలీ కరెంట్ అఫైర్స్ చేయాలంటే మీరు లైక్ చేసి మీరు షేర్ చేస్తేనే నేను ఎక్కువ చేయగలుగుతాను. వ్యూస్ అనేది తక్కువ వస్తే చేయలేము, మిగతా వాటికి బాగానే వస్తాయి వ్యూస్, కాకపోతే డైలీ కరెంట్ అఫైర్స్ చేసినప్పుడు రావట్లేదు. కాబట్టి మీరు లైక్ చేస్తేనే నేను దాన్ని బట్టి ఆ రీచ్ని బట్టి నేను చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link కూడా ఉంటుందన్నమాట. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ కోర్సెస్ మీకు చాలా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.